Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా మార్కెట్ ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాకు దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనేది ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతులు చూసుకుంటే ఇక ఓవరాల్గా దిగుమతి నేటికంటే పోల్చుకుంటే ఈరోజు స్వల్పంగా పెరిగింది. స్వల్పంగా అంటే కొన్ని మండీలు తగ్గినా కొన్ని మండీలు పెరిగినా ఇంచుమించుగా ఓవరాల్గా చూసుకుంటే నిన్న నుంచి ఒక పది పదహైదు ఇరవై శాతం లోపలైతే దిగుమతి అయితే పెరగడం జరిగింది ఈరోజు మదనపల్లిలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.